నమస్తే అండి అందరికీ, welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరనైతే chicken curry అయితే వండుతున్నాను. ఎట్లా వండుతున్నా ఏంటిది అనేది లాస్ట్ వరకు అయితే చూడండి.
ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకోండి. ఇప్పుడైతే బిర్యానీ ఆకు ఒకటైతే వేస్తలేను, వేస్తా.
నార్మల్గా అందరికీ చికెన్ అయితే వండొచ్చు, కానీ నేను నా స్టైల్లో ఎలా వండుతా ఏంటిది అనేది వీడియో అన్నట్టు లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూసి లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఇప్పుడు కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఆనియన్ అయితే పెద్ద సైజ్ అయితే కట్ చేసుకున్నాను నేను ఇక్కడ. మనకైతే ఇక్కడ ఆనియన్ వచ్చేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇక్కడ నేను ఇందాక చెప్పిన కదా బగారా ఆకు అయితే వేస్తలేనని చెప్పి ఇప్పుడైతే బగారాకు అయితే వేసేసాను. ఇక్కడ చికెన్ అయితే తెచ్చిన వెంటనే నేను వాటర్లో సాల్ట్ వేసి చాలాసేపు అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఈ కోడి కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. ఎక్కువసేపు అయితే నానబెట్టినా, కాకపోతే వండిన తర్వాత చికెన్ అయితే నేను అనుకున్నట్టు లేదండి, చాలా అంటే చాలా బాగుంది. సాల్ట్ వేసి కడుక్కుంటే చాలా బాగుంటుంది చికెన్. ఇంకా వీలైతే నిమ్మరసం కూడా వేసుకొని కడుక్కోండి చికెన్ ఫ్రెష్గా. ఇక్కడ చికెన్ మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి అయితే గరిటెతో మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వండి. చికెన్ మొత్తం ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత టమాటాలు ఇంకా సాల్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. అసలు నిజానికి చెప్పాలంటే చాలామంది ఆనియన్స్ వేసిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తారు కదా. ఒక్కొక్కసారి నేను కూడా అట్లనే వేస్తానులేండి. బట్ కాకపోతే ఏంటంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఊకే అడుగు పట్టేస్తుంది. అదే మనము చికెన్ మొత్తం ఉడికిన తర్వాత వేసుకున్నాం అనుకోండి అడుగు పట్టదన్నమాట. ఇట్లా టమాటాలు సాల్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకేసారి వేసుకోవాలి.
ఇంకా ఈ చికెన్ మటన్ అసలు చెప్పాలంటే నాన్ వెజ్ లవర్సే ఎక్కువగా ఉంటారు నాకు తెలిసి. ఇంకా రేపు సండే కదా, చాలామంది అయితే చికెన్ తీసుకొచ్చుకుంటారు. ఖచ్చితంగా ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది.
నేనైతే ఒక పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఈ చికెన్ తినడం అయితే మానేసిన మధ్యలో, మళ్ళీ ఇప్పుడైతే అలవాటు చేసుకున్న తింటున్న చికెన్ అయితే. ఇంకా మా అక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటిదప్పుడైతే దంచుకోదు, ఇంకా దంచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటుంది. నాకేమో అప్పటిదప్పుడు దంచి వేయడం అలవాటు. చికెన్లో మటన్లో
ఇక్కడ చికెన్ అయితే మనకు ఆల్మోస్ట్ ఇంకా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మనం పసుపు కారం వేసేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మనం పసుపు కారం వేసిన వెంటనే వాటర్ అయితే పోస్తాం కదా, అట్లా పోయొద్దు. పసుపు కారం వేసినాక ఒక వన్ మినిట్ రెస్ట్ ఇచ్చుకున్న తర్వాత తర్వాత అయితే వాటర్ పోసుకోవాలి. చికెన్కి పసుపు కారం అనేది మంచిగా పట్టుకుంటుంది.
ఇప్పుడైతే ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టేసుకున్న తర్వాత కారం పసుపు చికెన్కి పట్టిన తర్వాత తగినంత వాటర్ అయితే పోసేసుకోండి. ఇంకా మీ దగ్గర పుదీనా ఉంటే కూడా పుదీనా కూడా వేసుకోండి, చికెన్ సూపర్గా ఉంటుందబ్బా. ఇంకా లాస్ట్లో కూడా పుదీనా కొద్దిగా వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నా దగ్గర కొద్దిగానే ఉంది కాబట్టి మధ్యలోనే వేసేసిన పుదీనాని. ఇంకా లాస్ట్లో అయితే పుదీనా లేదు, కొత్తిమీర అయితే వేసేసుకున్నా. ఇక్కడ కొద్దిగా జీడిపప్పులు తీసుకోవాలి. ఒక పది తీసుకున్న తర్వాత వీటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం చికెన్లో వేసేసుకోవాలి.
కొద్దిగా వాటర్ కలిపి
చికెన్లో అయితే వేసుకోవాలి జీడిపప్పుని. ఇంకా ఎప్పుడు పెరుగుతోనైనా ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ ఎట్లుంటుందో ఏంటో కూడా తెలుస్తుంది. నేనైతే చిన్న మిక్సీతో పడుతున్నా కదా, ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న అయితే సౌదీ నుండి తీసుకొచ్చిండు. చాలా బాగుంటుంది అబ్బా, ముద్దుగా చిన్నగా. ఇంకా డైరెక్ట్గా మనం ఆ క్యాప్ని ప్రెస్ చేస్తే చాలు, అదే తిరుగుతుంది అన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే నేను చిన్నగా ఉన్నప్పుడు నాతో పాటు, కానీ అక్క తీసుకొచ్చుకుంది. చాలా బాగుంటుంది. నాకైతే ఈ గ్రైండర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా అయింది మనకి ఇక్కడ వాటర్ కలిపి చికెన్లో పోసేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇంకా ఈ జీడిపప్పుది వాటర్ పోసేసుకున్న తర్వాత మనం ఇక్కడ కొద్దిగా పుదీనా అయితే వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకొని ఉంటే మాత్రం. మేమైతే ఎక్కువ మంది ఉన్నాం అక్క వాళ్ళ ఇంట్లో కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ పోస్తున్నాను. ఇంకా మీరు ఫ్రై లాగా చేసుకున్నా చాలా బాగుంటుంది. దీన్ని వాటర్ పోయకుండా సరిపోతుంది, కానీ మేము ఎక్కువ మంది ఉన్నాం, గ్రేవీ కావాలి కాబట్టి ఇంకా వాటర్ అయితే కొద్దిగా ఎక్కువగానే పోసుకున్నా. ఇప్పుడు మనం పచ్చి కొత్తిమీరల పొడి, అదే ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇంకా గరం మసాలా కూడా తగినంత వేసేసుకుని ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని దింపేసుకుంటే చికెన్ మనకు అంతా అయిపోయినట్టే. ఇంకా తినడానికి రెడీ అయిపోయినట్టేనండి.
నా స్టైల్లో నేను వండిన చికెన్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అదేవిధంగా కామెంట్ కూడా చేసేయండి. ఇంకా నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి అందరికీ ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తా. అంతవరకు బాయ్ బాయ్ అండి.